జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మిర్చి యార్డు పోయినప్పుడు భద్రతా వైఫల్యం స్పష్టంగా కనపడింది. ఒక మాజీ ముఖ్యమంత్రి, Z+ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి, నాయకుడు, అటువంటి నాయకుడు మిర్చి యార్డుకు పోతే రైతులను పరామర్శించడానికి కనీసము డ్రెస్సులో ఉన్నటువంటి ఒక డిఎస్పి కానీ, ఒక కానిస్టేబుల్ కానీ, ఒక ఎస్ఐ, సిఐ ఎవ్వరు లేకుండా గాలి కొదిలేయడం అనేది ఇది చాలా దుర్మార్గం. అసలు ఇదంతా కూటమి ప్రభుత్వం కావాలనే చేస్తున్నటువంటి అనుమానం. ఏమనంటే ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి భద్రత ఇవ్వలేదంటారు. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు జనరల్ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఆయన తిరిగినప్పుడు, క్యాన్వాస్ తిరిగినప్పుడు కానీ, అంతకుముందు ఆయన యాత్రలు చేసినప్పుడు కానీ, ఏ ప్రోటోకాల్ లేనటువంటి లోకేష్ గారు తిరిగినప్పుడు కానీ సెక్యూరిటీ ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో. లోకేష్ గారికి అయితే ఏ ప్రోటోకాల్ లేదు, కానీ లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే Z+ category ఉందో అది మెయింటైన్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వము కక్షపూరితంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఆయనకు సెక్యూరిటీని లేకుండా చేయడంలో ఆంతర్యమైందని మేము అడుగుతూ ఉన్నాం. అంటే ఆయన బయటకు వస్తే ఇట్లా 1-2 ఇన్సిడెంట్స్ పోలీసు సెక్యూరిటీ లేకుండా బయటకు వస్తే అప్పుడు అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఇంకా నువ్వు బయటికి పోతే అక్కడ ఇన్సిడెంట్ జరుగుతుంది, నువ్వు పోవద్దు అని కట్టడి చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో చేస్తున్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా ఆయనకు హాని కల్పెట్టడానికి మీరే ఏమైనా కుట్ర పన్నుతున్నారా? దానికి మీరు స్పష్టంగా చెప్పాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతసేపు వాళ్ళకు అధికారం శాశ్వతం కాదు. మొన్నేదో మ్యానిపులేట్ చేసి గెలిచినాము, మళ్ళీ గెలవడం కష్టము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేసుకుంటే తప్ప మాకు మనుగడ లేదనేటువంటి ఆలోచన ఉందనేది అనుమానాలు వస్తూ ఉన్నాయి. లేదంటే ఆయన బయట తిరగకుండా కట్టడి చేసేటువంటి ఆలోచన ఉండాలి. ఇంత దుర్మార్గంగా వచ్చిన 9 నెలల్లోనే అందరిలో అసంతృప్తి ఉంది. ఈరోజు మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి దయనీయంగా తయారైంది. మా ప్రాంతంలో అయితే టమోటా పండితే టమోటాను రోడ్ల మీద పాడేసేటువంటి పరిస్థితి, గవర్నమెంట్ సపోర్ట్ లేదు, తర్వాత వాళ్ళకు మినిమం ప్రైస్ లేదు టమోటాకు. ఇదే పత్తికొండ ప్రాంతంలో అయితే ఆలూరు పత్తికొండ మొత్తం రోడ్ల మీద పడేసినారు. మీరే ఒప్పుకున్నారు, మిర్చి మా 27,000కు పోయింది ధర పోయిన సంవత్సరం అని మీరు స్వయంగా లెటర్ రాసినారు. అంతకుముందు 22,000 ఉన్నాయి, 23,000 ఉండేది. తర్వాత 20,500 అంత 23, 24 ఉండేది. ఇప్పుడు 10,000 12,000 ఉన్నప్పుడు రైతుల పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. అక్కడ పోయి వాళ్ళను పరామర్శించాలి, అక్కడి నుంచి వాళ్ళకు గిట్టుబాటు ధర ఇచ్చేదానికి డిమాండ్ చేయాలని అక్కడికి పోతే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. సరే, అడ్డంగా మాట్లాడడము, ఒక పద్ధతి లేకుండా మాట్లాడడము అనేది అది మీ నైజము, మీ పార్టీ పుట్టుకతోనే మీకు వచ్చింది అనుకుంటాం. కానీ భద్రత విషయంలో ఇంత దారుణంగా ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం చూస్తే పత్తి పోయిన సంవత్సరము 12,000 15,000 ఉంటే ఈ సంవత్సరం 6,000 7,000కు అమ్మినారు. తర్వాత వరి పోయిన సంవత్సరము 3,000 చిల్లర అంటే ఈ సంవత్సరము 1,600 నుంచి 2,000కు వచ్చింది. అలాగే కంది 12,000 నుంచి 14,000 అమ్మితే పోయిన సంవత్సరము ఈ సంవత్సరం 7,000కు వచ్చింది. మిరప పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. ఇట్లా రైతులు అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇస్తామన్నటువంటి 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాక 20,000 ఇస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు 2 విడతలు ఇచ్చింది, మీరు ఒక రూపాయి ఇవ్వలే. అటువంటి పరిస్థితులలో రైతుల దగ్గర పోతే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మీరు తప్పుపడుతున్నారు. చేతనైతే మిరప మీరు కొనండి, మార్క్ఫెడ్ నుంచి కొనండి, మార్క్ఫెడ్ నుంచి కొని మీరు అమ్మండి. ఒకవేళ గవర్నమెంట్కు ఒక 100 కోట్లు 200 కోట్ల నష్టం వస్తే కొంప మునుగుతుందే? ఇప్పుడు దాదాపు 1,25,000 కోట్లు అప్పు చేసినారు. 1,25,000 కోట్లు అప్పు చేసి రైతులకు ఆ మాత్రం సపోర్ట్ ప్రైస్ ఇవ్వలేరా? 1,25,000 అప్పు చేసి ఒక్క సంక్షేమ కార్యక్రమం లేదు, ఎక్కడో ఒక ప్రాజెక్టు మొదలుపెట్టినది లేదు. రాజధాని వచ్చినప్పటి నుంచి రాజధాని మీరు గ్రాఫిక్స్ చూపిస్తున్నారు తప్ప ఇంతవరకు ఎక్కడ ఒక ఇటుక పెట్టలేదు, ఒక టెండర్ విలువలేదు.
10 నెలలు అవుతుంది, ఏం చేస్తున్నారు? కనీసం ఇంతకుముందు నిలబడిపోయిన బిల్డింగులు కూడా రిపేర్ చేయలేకన్నారు. ఏమంటే కంప చెట్లు పీకుతున్నామంటున్నారు. అంటే మీరు పీకనీకే వచ్చినారా ప్రభుత్వంలోకి? ఇదంతా మీరు మీ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి, మీ చేతగనతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు ఆడుతున్నటువంటి నాటకం, అది గుర్తుపెట్టుకోండి. పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా హాని జరిగిందంటే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రజల ఆగ్రహావేశాలు ఎవరు ఆపలేరు. మీరేదో గాలికి వచ్చినారు నిన్న మాయమాటలు చెప్పి సూపర్ 6 సూపర్ 7 అని ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినారు. ఆ విషయాన్ని మర్చిపోకండి. కానీ ఈరోజు కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, Z+ category కేంద్ర బలగాలతో రక్షణ కల్పించండి, సెక్యూరిటీ ఇవ్వండి. గవర్నమెంట్ లోకల్గా ఉన్నటువంటి ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద నమ్మకం లేదు. వల్లభ దగ్గర పోలీసులతోనే ప్లాన్ చేసి చంపించేదానికి కూడా ఆ రోజు ఇందిరాగాంధీని ఎట్లా చంపినారో అట్లా సెక్యూరిటీ వాళ్ళతో చంపించేదానికి కూడా వెనుకాడినటువంటి సంస్కృతి, చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి మేము డిమాండ్ ఖచ్చితంగా కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలి. ఇంకొకసారి ఆయన బయటకు వచ్చినప్పుడు సెక్యూరిటీలో ఏదైనా వైఫల్యం కనిపిస్తే దీని మీద ప్రజా పోరాటం తీసుకొని వచ్చేనా సరే మీ మీద ఒత్తిడి తీసుకొని వస్తాము. దీన్ని గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం.